హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఒక స్వీట్ ఐటమ్స్ అయితే నేను ముందుకు వచ్చేసాను. ఇది ఎంతమంది తెలిసిందో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. ఇదైతే పాల తాలికలు అన్నమాట. మేము అలాగే పిలుస్తాము పాల తాలికలు. మా పిన్ని స్టైల్లో పాల తాలికలు. మా పిన్ని వచ్చిందనమాట మా ఇంటికి. పిన్ని చేత పాల తాలికలు చేపించుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి పాల తాలికలు అంటే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి మీరు కూడా. మీకు నచ్చితే కుదిరితే చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్లో చేసుకుంటే చాలా బాగుండిద్ది పాల తాలికలు. మేమైతే మా పిన్ని వచ్చినప్పుడల్లా ఇంట్లోనే చేపిస్తామన్నమాట. 1 కేజీ పిండి బియ్యం కడిగి ఆరపోసి, ఆరబోయడం అంటే వడబొట్టలో వేయాలండి. బియ్యాన్ని మంచిగా ఒక నైట్ అంతా నానబెట్టాలి. నానబెట్టి వడబుట్టలో వేసి ఉదయాన్నే పిండి పట్టించుకొచ్చుకోవాలన్నమాట. కేజీకి కేజీన్నర బెల్లం పట్టింది మాకు. బెల్లం నలగొడుతుంది మా అమ్మ, మా పిన్నేమో కలుపుతుంది అనమాట. చేసే ప్రాసెస్ చూపిస్తాను చూడండి మీరు కూడా. కొంచెం బెల్లం విడిగా తీసుకొని మెత్తగా నలగొట్టుకొని, కొంచెం బెల్లం విడిగా తీసుకొని బాగా నలపాలన్నమాట. దాన్ని పాలల్లో కలిసిపోయేటట్టు పాలు పోసి బాగా మెత్తగా చేయాలన్నమాట. పాలల్లో కలిసిపోవాలి. ఎందుకు ఇలా అంటే ఈ మిశ్రమాన్ని ఫస్ట్ పిండిలో కలపాలన్నమాట. ఎందుకు అంటే పిండి అవి పాల తాలికలు అన్నాం కదా, వాటికి కూడా స్వీట్నెస్ కొంచెం పట్టాలి అని చెప్పి ఇది ఇట్లా పిండిలో కలపాలన్నమాట. ఉండలుగా కాకుండా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఓన్లీ పాలతోనే కలుపుకోవాలండి. పాలతో కలుపుకొని ఇది ఇట్లా పాలతో కలుపుకొని మొత్తం పిండికి అప్లై చేయాలి. చిటికెడంత సాల్ట్, కొంచెం నెయ్యి కూడా వేసాము. ఆ క్లిప్ మిస్ అయిందనమాట. మీరు కొంచెం చిటికెడంత సాల్ట్, కొంచెం ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోండి. పిండిని అయితే బాగా మంచిగా కలపండి. ఇది కొంచెం కొంచెం కరగబెట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలు ఉంటే అవి కూడా మంచిగా కరగబెట్టి దాంట్లో వేసి పిండి మొత్తం కలుపుతుంది అనమాట మా పిన్ని. 1 కేజీ బియ్యానికి, బియ్య పిండికి కేజీ డబ్బా ఉంటది కదా, ఆ డబ్బాతోనే 3 డబ్బాలు నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోండి ముందుగానే. అవి మరుగుతూ ఉన్నప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని కలుపుకునే ప్రాసెస్ చేయాలన్నమాట. అది ప్లేట్ పెట్టేసి బాగా మరగనివ్వండి. ఈ లోపల ఈ పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం చూడండి ప్రాసెస్ మొత్తం చాలా టేస్టీగా ఉండిద్దండి. నేనైతే మా పిన్ని వచ్చినప్పుడల్లా చేయించుకుంటాను, తను వచ్చినా చేసుకొని తీసుకొచ్చిద్ది అనమాట. మాకంతగా కుదరదు చెయ్యడం. గోరువెచ్చని నీళ్ళతోనే కలుపుకోవాలండి పిండి. కొంచెం నీళ్లు వేడి చేసుకొని గోరువెచ్చని నీళ్లతో పిండిని శుభ్రంగా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం గోరువెచ్చని నీళ్ళతోనే కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. మరీ గట్టిగా కలపకూడదు, మరీ జారు జారుగా కలపకూడదు అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ చూసుకుంటూ కలపాలన్నమాట. మనకి మూకిళ్ళలో నుంచి పాల తాలికలు కిందకు దిగాలి అంటే ఏ కంటెస్టెన్స్ లో పిండి కలుపుకోవాలో మా పిన్ని చూపించింది కూడా చూడండి మీరు క్లియర్ గా. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు మంచిగా అర్థమవుతుంది అన్నమాట. పిండి ముద్ద ముద్దగా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కొంచెం ముద్ద ముద్ద బాగా కలపాలండి, ఒత్తుతూ బాగా కలపాలి, పిండి మొత్తం బాగా కలవాలన్నమాట. ఎవరైనా చేసుకోవాలి. మీరు 1 కేజీ అంత అంత చేసుకోకపోయినా కొంచెం తినాలి, ఇంట్లో చేసుకోవాలి, కానీ ప్రాసెస్ మాకు తెలీదు ఎట్లా చేయాలి ఏంటి అన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి వీడియో పెట్టాను అనమాట. నేను ఎట్లాగో మేము చేయించుకుంటున్నాం కదా, మా పిన్ని చేస్తుంది కదా అని చెప్పి వీడియో కూడా పెట్టడం జరిగింది. చూడండి లాస్ట్ వరకు చూడండి, పిండిని ఎట్లా కలుపుకోవాలి, ప్రాసెస్ ఎట్లా వత్తుకోవాలి, మొత్తం అంతా ప్రాసెస్ అది మొత్తం వీడియో తీసి పెట్టానండి. చిన్న వీడియోనే పెట్టాను, మరి లాంగ్ వీడియో ఏం కాదు, లాంగ్ ప్రాసెస్ ఏం కాదు. బాగా చేయి తిరిగిన వాళ్ళకి సింపుల్ ఈజీగా చేసేసింది మా పిన్ని అయితే. పాలు ముందుగానే కాచి పక్కన పెట్టుకుంది, డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఫ్రై చేసుకొని ముందుగానే పక్కన పెట్టేసుకున్నాము. పిండిని అయితే ఇట్లా కలుపుతుంది అనమాట. అంటే మీకు కలిపే ప్రాసెస్ కూడా చూపిద్దామని చెప్పి కొంచెం చూపిస్తున్నాను, ఇది చూడండి. అట్లా వత్తాలంట, వత్తితే 2 వేళ్ల సందులో నుంచి అట్లా పిండి కిందకి రావాలంట. అట్లా వత్తినప్పుడు అప్పుడు కరెక్ట్ గా పిండి కలిసినట్లంట. పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి అని చెప్పి చూపించింది అనమాట మా పిన్ని. ఇట్లా చెక్ చేసుకోండి మీరు, ఒకవేళ కుదరకపోతే మీకు ఎట్లా పిండి కలపాలి తెలియకపోతే ఇట్లా వత్తి చూసుకోండి అని చెప్పి చూపించింది అనమాట. పిన్ని ముద్దలాగా అయితే చేసేసింది. ఇట్లా చపాతీ ముద్ద కంటే కొంచెం గట్టిగానే, మరీ లూజ్ లూజ్గా అయితే కలపకూడదు. చూపించాను. ఇదిగో ఇదండి మూకిడ, ఈ మూకిడ అంటారనమాట దీన్ని. దీంట్లో నుంచే మనకి కొంతమంది బలపాలు అంటారు, కొంతమంది పాల తాలికలు అంటారు, ఇంకెవరెవరు ఏ పేర్లతో పిలుస్తారో నాకైతే తెలీదు. మేమైతే పాల తాలికలు అని పిలుస్తామన్నమాట. ఒక అరగంట నీళ్లు కాగేలోపు అరగంట పిండి మొత్తం నానింది. మళ్ళీ ఒకసారి తీసేసి మూత బాగా కలుపుతుంది అనమాట పిండి. పిండి కలిసింది కదా, బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి ఒకసారి రెండు సార్లు ఇట్లా కొంచెం కలుపుకోవాలంట. అదే ప్రాసెస్ చూపించింది అనమాట. ఇట్లా కలుపుకున్నాను అంటే మాకు తెలీదు, ఎప్పుడు చూడలేదు కదా. నేను వీడియో తీస్తూ అన్ని పిన్నిని అడుగుతూ నేర్చుకున్నాను అనమాట. కొంచెం మనం ఒక దాన్ని నానబెట్టుకొని అయినా చేసుకోవచ్చండి. ప్రాసెస్ మొత్తం ఇదే, కాకపోతే మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాం అనమాట. మేము ఎక్కువ మెంబర్స్ ఉన్నామని చెప్పి 2 రోజులు ఫ్రిడ్జ్ లో దాచుకొని తినాలి అని చెప్పి ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నాం మేము. నీళ్లు మరిగేటప్పుడు మాత్రమే ఇట్లా పెట్టి వత్తాలండి పిండిని. నీళ్లు మరగకుండా ఊరక కాగిన తర్వాత అయితే వత్తకూడదు. కొంచెం లైట్ గా మరుగుతూ ఉన్నప్పుడు ఇట్లా వత్తాలన్నమాట. ఎందుకు అంటే నీళ్లు ఊరకు కాగినప్పుడే వత్తామనుకోండి ఉండ ఉండలాగా పడిపోతాయి. నీళ్లు కొంచెం మరుగుతున్నప్పుడు, మసులుతున్నప్పుడు కొంచెం బుడగలు బుడగలుగా మరుగుతాయి కదా, అట్లా మరిగేటప్పుడు చక్కగా ఇట్లా ఒత్తుకున్నాం అనుకోండి విడివిడిగా పడతాయి పాల తాలికలు, కొంచెం పొడుగు పొడుగుగా పడతాయి అన్నమాట, చిన్న చిన్నవి కాకుండా. పిన్ని నేను ఒత్తుతాను, ఒకసారి ట్రై చేస్తాను, ఎప్పుడన్నా మేము చేసుకోవాలంటే కూడా కుదరాలి కదా మాకు అంటే, ఇద్దరు ఒత్తితే ఇంకా బాగా పడతాయి అమ్మ కింద, ఇద్దరం ఒత్తుదాంలే అని చెప్పి ఇద్దరం ఒత్తామన్నమాట. లాస్ట్ అయిపోయిన దాకా నాకేం కష్టం అనిపించలేదండి, చాలా బాగుంది, చాలా సింపుల్ గా అనిపించింది. కష్టము సెగదగడం అట్లా ఏం లేదు. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం పిండి మూకిడి పెట్టి పిండి వత్తాలి అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేసుకోండి పొయ్యి, అప్పుడు వేడి పైకి రాదు, మీకు చెయ్యి కాలినట్లు అనిపించదు, సెగ తగలదు అనమాట. మా అక్క అయితే పాత్ర పట్టుకుంది, నేను మా పిన్ని అయితే వత్తామన్నమాట. మీతో కూడా షేర్ చేసుకుందాం, ఎవరికైనా ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, ఈ స్వీట్ ప్రాసెస్ తెలియని వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, ఎట్లా ఏంటి చూపిద్దాము ఒకసారి అని చెప్పి నేను షేర్ చేసుకుందామని చెప్పి వీడియో తీసాను అనమాట. కొంచెం కొంచెం ఒత్తుతూ ఎట్లా పన్నియా ఏందా చూద్దామని చెప్పి పైకి తీసాను అనమాట. చూడండి ఇవి ఇట్లా పడుతూ ఉన్నాయి. మా పిన్ని వత్తిని కొద్దిగా ఎక్కువ పడుతున్నాయి, నేను వత్తిని ఏమో కొద్దిగా చిన్న చిన్నగా పడుతున్నాయి అనమాట. ఫస్ట్ టైం కదండి, నాకు తెలియలేదు అనమాట. ఇంకా ఇట్లాగే ఒత్తుతూ ఉండాలి, పిండి మొత్తం అయిపోయిన వరకు ఒత్తుతూనే ఉండాలన్నమాట. అప్పుడు మంచిగా పాల తాలూకులన్నీ మంచిగా నీట్గా, ఆ రంధ్రాలు పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి అంట. మేము మా అమ్మ అయితే మా అమ్మకి మా అమ్మమ్మ ఇచ్చిందంట చిన్న చిన్న రంధ్రాలది, మాకు సన్నగానే వచ్చినాయి, అంత లావుగా ఏం రాలేదు, సన్నగానే వచ్చినాయి. చూడండి చూపిస్తాను మీకు, అదిగో చూడండి అట్లా వచ్చింది. ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు, నేను వస్తాను బాగా వచ్చింది అని చెప్పి. ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ అయితే సూపర్ ఉండిద్ది. ముద్దపప్పు నెయ్యి వేసుకొని తింటే అబ్బా అసలు భలే ఉండిద్దండి, సూపర్గా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా కుదిరితే. ఇంకా అయిపోయిందన్నమాట, పిండి మొత్తం వత్తేసాము. లాస్ట్ లో కొంచెం పిండి ఉంచుకొని తీసేసామన్నమాట. ఆ పిండి ఎందుకు చూపిస్తాను మీకు చూడండి. ఆ పిండి వరకు ఎందుకు ఉంచామో కొద్దిగా సగ్గు బియ్యం వేసామన్నమాట. ఒక 100 గ్రాములు సగ్గు బియ్యం, కేజీ బియ్యం పిండి పాల తాలూకులకి 100 గ్రాములు సగ్గు బియ్యం వేసుకుంటే చాలు. సగ్గు బియ్యం వేస్తే టేస్ట్ బాగుండిద్ది. కొంతమంది పచ్చని పప్పు వేసుకుంటారంట, కొంతమంది సగ్గు బియ్యం వేసుకుంటారంట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. మేమైతే సగ్గు బియ్యమే వేసుకుంటాము, పచ్చని పప్పు ఇష్టపడము. మామూలుగా ముద్దపప్పు చేసుకొని నెయ్యి వేసుకొని తింటాము, కానీ ఇట్లా పచ్చని పప్పు దీంట్లోనే డైరెక్ట్ గా వేయమన్నమాట. ఇంకా మధ్య మధ్యలో సగ్గు బియ్యం వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి.
లేకపోతే సగ్గుబియ్యం వేసాం కదా, ఉండలు కడుతూ ఉంటది. మా పిన్ని నానబెట్టలేదండి, సగ్గుబియ్యం ఏం నానబెట్టలేదు, డైరెక్ట్ గానే వేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉందన్నమాట. ఈ పిండిలో కొంచెం పాలు పోసుకొని పిండి మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. చూడండి, ఒక గిద్ద రెండు గిద్దలు పాలు పట్టింది అనమాట. ఈ పిండి ఎందుకు ఉంచాము ఏంటి అని చెప్పి చూస్తూ ఉండండి, ప్రాసెస్ అర్థమవుతుంది మీకు. ఉండలు లేకుండా చక్కగా కొంచెం జారుడులా కలిపేసుకోవాలన్నమాట. అది గట్టిగా ఉండలు ఉండలు ఉంది కదా, తగినన్ని పాలు పోసేసి బాగా స్మూత్ గా అది అట్లా మొత్తం ఆ పిండి మొత్తం కరిగేటట్టు ఆ పాలల్లో కలుపుకోవాలన్నమాట. మా పిన్ని భలే ఓపికగా చేసిద్దండి పిండి వంటలు. మా అమ్మకి అంతగా కుదరవులే కానీ మా పిన్ని మాత్రం వాళ్ళు అసలు ఏమి కొనుక్కోరు, ఏది కావాలన్నా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారు, అంత ఓపిక ఆమెకి. మా దగ్గరకు వచ్చేటప్పుడు కూడా మా పిన్నికి ఇద్దరు మగపిల్లలే అన్నమాట, ఇంకా ఆడపిల్లలు లేరుగా. మా దగ్గరకు వచ్చేటప్పుడు నాకు మా అక్కకి ఏదో ఒకటి తెస్తూ ఉండిద్ది వండుకొని పిండి వంటలు, లేదా ఇక్కడికి వచ్చి నాకు మేము ఏదన్నా అడిగినా సరే మాకు వండి పెట్టిద్ది అన్నమాట. ఇంకా నేను అడిగాను పాల తాలూకులు తినాలనిపిస్తుంది పిన్ని వండు అని చెప్పి. సగ్గు బియ్యం మధ్యలో ఉండలా కట్టేసిందండి. ఇంకా అది బయటికి తీసి మొత్తం విడదీసేసి మళ్ళీ నీట్గా వేసామన్నమాట. మనం మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, కలపడం అయితే ఆపకూడదు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మరీ ఎక్కువగా కూడా కలపకూడదు అనమాట, అడుగు అంటుతుందేమో అన్నట్లుగా కొంచెం కొంచెంగా కలపాలి. అట్లా కలుపుతుంటే ఏమైందంటే ఉండలు అవ్వదు, సగ్గు బియ్యం ఉండలు అవ్వదు. కానీ ఎక్కువ కలిపితే పాల తాలికలు విరిగిపోతాయి అన్నమాట. చూసి నిదానంగా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. చూసేయండి మీరే చూడండి, ఇదిగో ఇట్లా ఉడుకుతూ ఉన్నాయన్నమాట సగ్గు బియ్యం. పాల తాలికలు ఉడికినాయా లేదా అని చూస్తుంది మా పిన్ని. పర్లేదమ్మా కొంచెం ఉడికినాయి, సగ్గు బియ్యం కూడా కొంచెం ఉడికితే అప్పుడు ఆఫ్ చేసేద్దాము అని చెప్పింది. చూసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ హైలో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అటు పాల తాలికలు విరిగిపోకూడదు, ఇటు సగ్గు బియ్యం అంటుకోకూడదు, అట్లా చేసుకోవాలన్నమాట. కొంచెం ఈజీ అనిపించింది, కాకపోతే కొత్తగా చేసుకునే వాళ్ళకి కొద్ది కష్టమే అనిపించింది నాకైతే. ఎప్పుడు చేసుకునే వాళ్ళకి ఈజీగానే వచ్చేసిద్ది, కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం కష్టం అనిపించింది. కానీ టేస్టీగా తినాలి, ఎప్పుడో ఒకసారి కదా ప్రిపేర్ చేసుకునేది, కష్టమైనా పర్వాలేదు తిందాము అనిపించిన వాళ్ళు మాత్రం ట్రై చేయండి. కొంచెం సగ్గు బియ్యం పాల తాలికలు ఉడికిన తర్వాత బెల్లం వేసేసామన్నమాట. బెల్లం బాగా నలగొట్టుకొని పక్కన పెట్టుకున్నాము. ఇంకా బెల్లం వేసి కరిగిందాక కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ వేయకూడదు, ఎందుకంటే పాల తాలికలు సగ్గు బియ్యం ఉడకవు. ఫస్ట్ వేయకుండా అవి మంచిగా ఉడికిన తర్వాత బెల్లం వేసి బెల్లం కూడా బాగా కరిగిన దాకా కలుపుతూ ఉండాలి. బెల్లం మంచిగా కరిగి దగ్గర పడిన తర్వాత యాలకులు పొడి వేయాలన్నమాట. మంచి స్మెల్ అండి యాలకులు పొడేస్తే. డ్రై ఫ్రూట్స్ వేసేది అదంతా క్లిప్ మిస్ అయిందనమాట, తీయడం మర్చిపోయాను నేను. ఇది చూసారా, ఈ పిండిని ఎందుకు ఇట్లా కలిపి ఉంచారు అంటే ఇట్లా దింపబోయే ముందు దీంట్లో వేసుకోవాలంట. అప్పుడు కొంచెం చిక్కగా వచ్చి పలచగా కాకుండా చిక్కగా టేస్టీగా బాగుండిద్దంట ఇట్లా చేస్తే. నాకు తెలీదండి, మా పిన్ని చెప్పి చేసిందనమాట మొత్తం. ఎందుకు పిన్ని ఇట్లా ఎందుకు వేయాలి లాస్ట్ లో ఎందుకు అని నేను అడిగితే, లాస్ట్ లో ఇట్లా వేస్తే చిక్కబడిద్దమ్మా, స్మూత్ గా బాగుండిద్ది అని. కొంచెం ఉడికిన తర్వాత దింపేసామండి. ముందుగానే కాచి పక్కన పెట్టుకున్న పాలు అయితే పోసి కలిపేసామన్నమాట. చూసారా, సూపర్ టేస్ట్ వచ్చిందండి అసలు. మా అక్క తినింది, మా అక్క వాళ్ళ బాబు తిన్నాడు, కొంచెం తీసుకెళ్ళింది, మేమందరం తిన్నాము. వేడి వేడిగా ఇంటికి తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని 2 రోజులు తిన్నాము. చాలా బాగుందన్నమాట. మీరు కుదిరితే ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ ని ఎవరికన్నా యూజ్ అయిద్ది అనుకుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలి మాకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అందరికీ, thank you.